బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి పేరుతో చేపట్టిన పనులన్నీ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా ఉన్నాయని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గత ప్రభుత్వం తీరుపై మండిపడ్డారు. సోమవారం గుండ్లపోచంపల్లి పరిధిలోని కండ్లకోయ IT park నిర్మాణ పనులను మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే వజ్రేష్ యాదవ్తో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించిన కండ్లకోయ IT park కేవలం శంకుస్థాపన చేసి తదుపరి పనులు ఎందుకు చేపట్టలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నాయకులు ఎన్నికల సమయంలో ఓట్ల కోసం ఆర్భాటంగా ప్రారంభించి గాలికి వదిలేశారని మండిపడ్డారు. ప్రజలు వారి మోసపూరిత పనులను గ్రహించి ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వంలో ఇలాంటి లోపభూయిష్ట పనులకు స్థానం లేదని ఆయన స్పష్టం చేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కండ్లకోయ IT park పూర్తి చేయడంతో పాటు మరిన్ని పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. మేడ్చల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు దృఢ సంకల్పంతో ఉన్నామని ఆయన తెలిపారు.
పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ IT park కోసం ఆనాడు కేటీఆర్ గారు ఫౌండేషన్ వేసిపోయిండు. కానీ రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఏమి చేయనటువంటి పరిస్థితి. అంటే ఆనాడు ఫౌండేషన్ స్టోన్లకే పరిమితమైనటువంటి బీఆర్ఎస్ ప్రజలను మభ్యపెట్టడానికి తప్ప ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. ఇలాంటి ఫౌండేషన్ స్టోన్లు ఎన్నో ఉన్నాయి, వందల కొద్ది ఫౌండేషన్ స్టోన్లు వేసిరు. తెలంగాణ ప్రజల చెవుల పువ్వు పెట్టిరు కాబట్టి ఈనాడు తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ చెవుల పువ్వు పెట్టి వాళ్ళని ఇంటికి పంపించారు. మా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెప్పిందంటే చేస్తుంది, చేసిందే చూపిస్తుంది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ IT పార్కును ప్రారంభించడానికి, ఎందుకంటే ఎట్లాగో ఫౌండేషన్ స్టోన్ వేసిరు కానీ ఒక్క రోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి అయినా ఇది పీపీపీ పద్ధతిలో చేయడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో మా ప్రాంతంలో మేడ్చల్ నియోజకవర్గంలో మరి మేడ్చల్లో ఈరోజు ఒక IT పార్కును ఏర్పాటు చేయడం అనేది మేము ఎల్లవేళలా అందరం కూడా మా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటాం. అదేవిధంగా మా ప్రాంతం అంతా కూడా, ఎందుకంటే ఇక్కడ జవహర్ నగర్ కానీ, షామీర్పేట కానీ, అక్కడ ఘట్కేసర్ కానీ ఈ ప్రాంతం పట్టణానికి దగ్గరలో ఉంటుంది, రింగ్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు అంటే నాన్ పొల్యూటెడ్ కంపెనీస్ కూడా తీసుకురావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఉపాధి కూడా చాలా పెద్ద ఎత్తున దొరుకుతుంది. మా ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి, చదువుకున్నటువంటి వాళ్ళకి, కనీసం పనిచేసేటువంటి లేబర్ కూడా చాలామంది మా దగ్గర స్లమ్స్ కూడా ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా మంచి ఉపాధి దొరుకుతుంది. మరి తప్పకుండా మేమందరం కూడా సహకరించి మరి మా పార్టీ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మా నాయకులు మరి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి సుధీర్రెడ్డి గారు కానీ, మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు శరత్చంద్రారెడ్డి గారు కానీ, మొన్ననే కంటెస్ట్ చేసినటువంటి మరి నాయకులందరూ కూడా బండి రమేష్ గారు, అదేవిధంగా జంగయ్య యాదవ్ గారు మా ఈ ప్రాంతం నుంచి పోటీ చేసినటువంటి వాళ్ళు, మరి మొన్న మా దగ్గర ఎంతోమంది పార్టీ కోసం డెవలప్మెంట్ కోసం పనిచేసినటువంటి భూపతి రెడ్డి కానీ, అదేవిధంగా సత్యం శ్రీరంగం కానీ, ఇప్పుడే కొలను హనుమంత్ రెడ్డి గారు కానీ, ఈ విధంగా అందరం కూడా కాంగ్రెస్ పార్టీని రేపు రాబోయే ఎన్నికల్లో మంచి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చూపిస్తూ, యువతకు కూడా వాళ్ళకు ఉపాధి చూపిస్తూ రేపు ఓట్లు అడిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపొందడానికి మేమందరం కూడా ఒక్కటే వేదిక మీద రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆయన యొక్క ఆశయం ఏంటంటే ఈ పట్టణానికి దగ్గర ఉన్నటువంటి ప్రాంతం ఉపాధి ప్రాంతంగా ఉండాలి, అందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలనేటువంటి పరిస్థితి. కాబట్టి తప్పకుండా మేమందరం కలిసికట్టుగా మరి పార్టీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలను పాటిస్తూ ముందుకు సాగుతామని సందర్భంగా తెలియజేస్తాం. తొమ్మిది ఎకరాలు.